Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. ఈ kurmagram గురించి ఎంతోమంది యూట్యూబ్లో చూస్తూ ఉంటారు, ఎంతోమంది కొన్ని వేల సంఖ్యలో ప్రజలు వచ్చి ఇక్కడ సందర్శిస్తూ ఉంటారు. ఒక రెగ్యులర్గా అడిగేటువంటి ఒక ప్రశ్న ఏమంటే, మేము కుటుంబంతో పాటు ఇక్కడ వచ్చి ఉండవచ్చు అని అడుగుతూ ఉంటారు. సో దానికి కావాల్సినటువంటి అర్హతలు ఏమనేసి కూడా అడుగుతుంటారు. ముఖ్యంగా ఈ యొక్క kurmagram సరళం, సహజం, సాంప్రదాయకం, ధార్మికం అనే సిద్ధాంతాలపైన ఇది ఆధారపడి ఉంది. చాలామందికి సరళ జీవనం అంటే ఇష్టం, ప్రకృతితో ఉండడం, మంచి గాలి తీసుకోవడం, మంచి నీళ్ళు తీసుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం, ఆర్గానిక్ అంతా చాలా బాగుంటుంది. కానీ దాంతోపాటు ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ఆసక్తి అనేది అవసరం. ఎందుకంటే సరళ జీవనం ఎంతో జంతువులు కూడా చేస్తూ ఉంటాయి అడవుల్లో, కానీ వాటికి ఉన్నత చింతన ఉండదు. ఈ మానవ జన్మ వచ్చింది ఎన్నో కోటాను కోట్ల జన్మల తర్వాత ఇది వచ్చింది. సో ఈ మానవ జన్మలో ముఖ్యంగా మనం ఆచరించాలి యొక్క ధర్మాన్ని. ఈ ధర్మాన్ని మనం ఆచరిస్తేనే ఈ యొక్క జన్మ మృత్యు జరావ్యాధి తర్వాత ఈ త్రివిధ క్లేశాల నుంచి మనం బయటపడతాం. సో అందువల్ల ఇక్కడ సరళ జీవనంతో పాటు ఉన్నత చింతనం కూడా అభ్యసించాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ రావాలంటే ముఖ్యమైనటువంటి అర్హత ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఈ ఉన్నత చింతనం లేకుండా కేవలం సరళ జీవనం మాత్రం సరిపోదు. సో ఈ ఉన్నత చింతనానికి ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలకు నిద్ర లేవాల్సి ఉంటుంది. ఉదయం ఒక రెండు గంటల ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉంటాయి. మళ్ళీ సాయంత్రం ఒక రెండు మూడు గంటల ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత ఇక Hare Krishna మంత్రం జపం చేయాల్సి ఉంటుంది. వైష్ణవ దుస్తులు ధరించాల్సి ఉంటుంది. సో ఆధ్యాత్మిక విషయాలన్నీ కూడా ఇక్కడ శిక్షణ ఇస్తారు. ఒకవేళ మీకు ఈ యొక్క ఆధ్యాత్మిక అభ్యాసం పైన ఆసక్తి ఉంది, తర్వాత ఈ సరళ జీవనం పైన ఆసక్తి ఉంది, ఇక్కడ ఉన్నటువంటి యొక్క నియమ నిబంధనలు తూచా తప్పకుండా మీరు పాటించాలని కోరిక ఉంటే మీరు తప్పకుండా అందరూ ఆహ్వానం. ముఖ్యంగా ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి యొక్క దంపతులు మాత్రమే మనం తీసుకుంటున్నాం ప్రస్తుతానికి. ఎందుకంటే ముప్పై సంవత్సరాల తర్వాత ఇక్కడ అంతా కూడా శారీరకంగా చాలా ఫిజికల్గా వర్క్ ఉంటుంది. ఇక్కడ బావిలోంచి నీళ్ళు తీసుకోవడమే ఉండొచ్చు, కూరగాయలు పండించుకోవడం ఉండొచ్చు, వ్యవసాయం అన్నీ కూడా శారీరకంగా బలం అనేది అవసరం. చాలామంది వస్తా అనుకుంటారు వృద్ధులు. ప్రస్తుతానికైతే వాళ్ళకి ఇప్పుడు మనం ప్రణాళిక లేదు, భవిష్యత్తులో చూడాలి. సో వృద్ధులు వస్తే వాళ్ళకి మెడికల్ హెల్ప్ చాలా ఎక్కువ అవసరం ఉంటుంది. సో ముప్పై సంవత్సరాల లోపల ఉన్నటువంటి ఒక యువ దంపతులకు మనకు ఆహ్వానం ఇస్తున్నాం అందరికీ. మీరు మొదట్లో వచ్చి ఇక్కడ ఒక వారం రోజులు ఇక్కడ గడపాలి. ఆ తర్వాత మీకు యాజమాన్యం నచ్చిందంటే ఇంకొక నెల రోజులు మీకు అవకాశం ఇస్తారు. ఆ నెల రోజులు మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు, వాళ్ళ యాజమాన్యం కూడా నిర్వాహకులు వాళ్ళని పరిశీలిస్తారు. ఆ తర్వాత నచ్చిందంటే ఆరు నెలల పాటు వాళ్ళకి అవకాశం ఇస్తారు. ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం పాటు ఒక ఇల్లు ఇస్తారు వాళ్ళకు. వాళ్ళు వ్యవసాయం చేయడం కోసం భూమి కూడా వ్యవసాయం చేయడానికి అవకాశం ఇస్తారు. వేరు వేరు వృత్తులు చేయడానికి అవకాశం ఇస్తారు. అవన్నీ నేర్పిస్తారు. ఆరు నెలల నుంచి వన్ ఇయర్ పాటు ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది, గమనించదగినటువంటి ఒక సమయం. సో దానిలో వాళ్ళు ఉత్తీర్ణులైతే అప్పుడు వాళ్ళ జీవితాంతం కూడా ఇక్కడ సెటిల్ అవ్వచ్చు. మీ అందరూ రండి, చాలా ఆహ్వానం. ఇలాంటి కొన్ని వేల గ్రామాలు స్థాపించాలని Prabhupada వారి కోరిక, కొన్ని లక్షల మందిలో చేరాలని Prabhupada వారి కోరిక. సో దయచేసి మీరు రండి. కానీ ఈ యొక్క నియమ నిబంధనలు మీరు ఇంకా డీటెయిల్ తెలుసుకోవాలంటే double seven three two zero seven five six zero seven ఇది Kurmagram రిసెప్షన్ నంబర్. సో వాళ్ళు ఇంకా డీటెయిల్స్ కూడా చెప్తారు. Hare Krishna.